Vemulawada పట్టణంలోని జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించుకుని పోలీసులు run for unity Ekta Divas two K run కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి టూ కే రన్ను జెండా ఊపి ప్రారంభించగా మల్లారం ఎక్స్ రోడ్డు నుండి జర్మనీ గెస్ట్ హౌస్ రోడ్ చౌరస్తా వరకు టూ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థినులు, పోలీస్ సిబ్బంది, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశ ఐక్యత, సమగ్రతకు ప్రతీకగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో rural C I Srinivas, S I Rammohan, traffic S I Raju, police సిబ్బంది, వాకర్సు పాల్గొన్నారు.
భారతదేశం ఒక యూనియన్ ఆఫ్ స్టేట్స్గా అవతరించింది. ఇప్పుడు ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి విదేశీ శక్తులు.
అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి స- సందర్భంగా రన్ ఫర్ యూనిటీ అనేది ఒక క్యాంపెయిన్ మనం సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో వేములవాడలో ఇక్కడ టౌన్ లిమిట్స్లో చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఆ, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఒక టూ కిలోమీటర్ రన్ ఇది. సో ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. డిపార్ట్మెంట్ తరఫున ఇంత ముందు కూడా అన్- మన vemulawada వాస్తవ్యులంతా కూడా ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా పోలీస్ తరఫు నుంచి మనం పెట్టేసి అన్ని ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.